ఈరోజు పండుమిర్చి పచ్చడి పెట్టానండి. సో అది ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది, ప్రాసెస్ ఏంటి అనేటటువంటివి ఈరోజు వీడియోలో చూపిద్దాం. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను పండు మిరపళ్ళతోటి పచ్చడి పెట్టాను అనమాట. చాలా రోజుల తర్వాత టేస్ట్ అనేది ఎగ్జాక్ట్గా వచ్చిందని చెప్పాలి, లైక్ అమ్మ చేసినట్టుగా వచ్చింది అని చెప్పాలన్నమాట. దీనికోసం ముందుగా ఒక అరకిలో పండు మిరపకాయలు తెచ్చుకున్నాను. అండ్ దానిని రెండు సార్లు రెండు విడివిడిగా తెచ్చాను అనమాట. అందుకని మీకు కొంచెం లైట్ అండ్ డార్క్ కలర్స్ ఉంటాయి. దానికి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ముందస్తుగా. తర్వాత దానికి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక మూడు స్పూన్ల ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి కచ్చబచ్చగా, మరీ మెత్తగా పేస్ట్గా అక్కర్లేదు. మునపైతే రోళ్ళు ఉండేవి, రోట్లో దంచేసి మూత పెట్టేది. ఇప్పుడు మనకు అలాంటి ఫెసిలిటీ లేదు కనుక నేను ఇలా కచ్చాబచ్చాగా మిక్సీలో దంచేసి మిక్సీ పట్టేసి మిక్సీ ప్లాస్టిక్ బౌల్లోకి తీసి ఉంచేసాను అనమాట. ఇక్కడ మనం ఉప్పు సరిగ్గా వెయ్యకపోయినా, చింతపండు సరిగ్గా లేకపోయినా బూజు వచ్చేస్తుందండి. మన్నాడికే చలివాసన కూడా వచ్చేస్తుంది. సో పచ్చళ్ళు కదా, ఎలాగైనా సరే కొంచెం ఉప్పు, చింతపండు పులుపు అయితే పడతాయి. అది కారం కనుక దీన్ని ఇలా ఉంచేసుకొని సంవత్సరం పొడుగునా చింతకాయ పచ్చడిలో కానీ, టమాటో పచ్చడిలో కానీ, లేకపోతే మనం ఇంకే పచ్చళ్ళలోనైనా కారానికి దీనికి బదులుగా రిప్లేస్ చేసుకోవచ్చు. అచ్చంగా పండుమిరపకాయల పచ్చడి మాత్రం పెట్టాలి అనుకుంటే దీన్ని థర్డ్ డే రోజు, అంటే మనము ఏదైతే రోజు రుబ్బుతామో కచ్చాబచ్చాగా ఆ రోజు కాకుండా ఒకరోజు రెస్ట్ ఇచ్చేసిన తర్వాత థర్డ్ డే తీసి మళ్ళీ మిక్సీలోనే మెత్తగా, చాలా మెత్తగా మనము పేస్ట్ ముద్దలాగా మామూలుగా జనరల్గా చట్నీస్ చేసుకుంటే ఎలా చేస్తామో చివరికి గింజలు కూడా కనిపించకుండా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఒకవేళ మీరు చింత టమాటా పచ్చడి చేసుకుంటే మాత్రం ఈ పేస్ట్ని ఎండబెట్టి, దీన్ని కూడా ఎండబెట్టి రుబ్బుకునే టైంలో, గ్రైండర్లో వేసి రుబ్బుకునే టైంలో టమాటా ముక్కల్ని వీటిని వేసి రుబ్బుకుంటే మెత్తగా పచ్చడి కారం సరిపోతుంది. కానీ అలా చేయకుండా ఉత్తి నేను పండుమిరపకాయల పచ్చడి మాత్రమే చేస్తున్నాను డైరెక్ట్గా. నేను టమాటా పచ్చడి అనేటటువంటిది నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మీకు చూపిస్తాను. సో ఇప్పుడు దీని అయితే మెత్తగా పేస్ట్ చేసేస్తున్నాను. చిన్న బౌల్లోకి సరిపోతుంది అనమాట నాకు. తర్వాత పేస్ట్ పెట్టేసిన తర్వాత దాన్ని అప్పటికప్పుడే తాలింపు పెట్టేసుకోవచ్చు. ఎక్కువగా ఉన్నప్పుడైతే కొంచెం కొంచెం పట్టి కొంచెం కొంచెం మిక్సీ పెట్టుకొని దానికి మాత్రమే తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను చేసిందంతా కలిపితే చిన్న మిక్సీడే వచ్చింది. అందుకే ఇంకొకేసారి తాలింపు పెట్టేద్దాంలే అని చెప్పేసి మొత్తం అంతా చూసారు కదా, దీన్ని ఇంత మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. దీనికి ఎక్కడా నీరు తగలలేదు కనుక మనకి సంవత్సరం పొడుగునా కూడా ఉంటుంది. మనం ఎక్కడైనా నీరు తగిలితే మాత్రం మళ్ళీ చూసుకోవాలి. దానివల్ల ఊరిన నీళ్లు ఉంటాయి కదా, దానికి కాకుండా మనం తడి చెంచాలు తడి చేతులు పెట్టకుండా ఏ పచ్చడికైనా తడి తగలకుండా చూసుకోండి. ఇప్పుడు ఇది ఇక్కడ అయిపోయిన తర్వాత నేనైతే తాలింపు పెట్టేస్తున్నాను. ఇక్కడ తాలింపుకి కూడా పెద్దగా ప్రొసీజర్ అవసరం లేదు. అంటే అమ్మ ఇలా చేసేది ఈ పచ్చడిని వేరే రకాల వేరే ప్రాంతాల వాళ్ళు వేరే రకాలుగా చేస్తారు. బట్ మా ఇంట్లో మా అమ్మ చేసిన ప్రొసీజర్ ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. దీనికోసం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది. దాంట్లో ఆవాలు, కాస్త ఎండుమిర్చి వేసేది. తర్వాత ఇంగువ, మా ఇంట్లో ఏ పచ్చళ్ళు పెట్టినా ఇంగువ నూనె అనేది తప్పకుండా ఉండేదన్నమాట. అంటే కాస్త గోరువెచ్చగా కాచిన తర్వాత, లేదంటే ముందు బాగా మరగనిచ్చి దాంట్లో ఇంగువ వేసి దాన్ని తిరగమూతగా మార్చేవాళ్ళం. అంతేకాని వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా వేసి దానికి ఉండే ఫ్లేవర్ని డామినేట్ చేసేలాగా, ఇప్పుడు మనం దీంట్లో వెల్లుల్లిపాయలు వేసామనుకోండి, అక్కడ పండుమిర్చి పచ్చడి ఫ్లేవర్ అనేది మారిపోతుంది. సో అలా చేసేది కాదనమాట అమ్మ. అమ్మ అచ్చంగా ఇలాగే చేసేది. సో నాకు ఆ రెసిపీ ముంతకు ముందు చేస్తే రాలేదు, బూజు పట్టేసింది. చెప్పాను కదా ఉప్పు పసుపు వేయడం, ఉప్పు చింతపండు తక్కువ వేస్తే బూజు పట్టేస్తుందని. సో ఎన్నిసార్లు ట్రై చేసినా అలా అవ్వడం వల్ల ఈసారి అలా అవ్వకూడదు అనే ఉద్దేశంతో ఎగ్జాక్ట్ కొలతలు తెలుసుకుని చేశానమాట. సో ఒక ప్రియా బాటిల్కి ఇంకొక వన్ ఫోర్త్ ప్రియా బాటిల్కి వచ్చింది. టేస్ట్ మాత్రం నిజం చెప్తున్నాను వేరే లెవెల్ అని చెప్పాలి. మనం చేసుకునేటప్పుడు కొలత కొద్దీ చేసుకుంటే సరిపోతుంది. అంటే పులుపు ఉప్పు కరెక్ట్గా సరిపోయాయి అనుకోండి, పచ్చడి అనేది పాడవదు. ఇక్కడ నేను వెంటనే మిక్సీ పట్టిన రోజే ఏదైతే పోపేసిన బాండి ఉండేదో దాంట్లోని ఒక్క ముద్ద అన్నం కలుపుకొని తినేస్తున్నాను అనమాట. మీకు కూడా పెడుతున్నాను చూడండి. మా పాపకు చిన్నదానికి కూడా నచ్చిందనమాట. సో ఇంత బాగా వచ్చింది. ఇదండి ఇవాళ వీడియో. మరి హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా వాల్యూ అయినది. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీ నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో వెళ్తుందండి. మరి ఇక్కడ ఈ వీడియోని ఎండ్ చేసేస్తున్నానండి. Thank you.